Hello everyone, welcome back to our channel. ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందరగా నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి మీకు నచ్చిన ఐటమ్ ఏదన్నా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీకు తెలిసిన ఈ గోల్డ్ షాప్లో అయినా సరే కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. లాస్ట్ వరకు వీడియో చూసి నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి వీడియోస్, ఎలాంటి మోడల్స్ అండ్ డిజైన్స్ కావాలో, అంటే ఎందులో మోడల్స్ అండ్ డిజైన్స్ కావాలో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను షూర్గా వీడియో అయితే షేర్ చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వీడియో వచ్చేసి బ్రాస్లెట్స్ కలెక్షన్స్ అనమాట, జెంట్స్వి. ఇవి వచ్చేసి మనకు just 15 to 20 grams of వెయిట్లో మనం ఇవి కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు అండి. లేదు అనుకుంటే పెద్ద షాప్స్లోకి వెళ్ళినా కూడా మనకి ఇంత వెయిట్లో ఇలాంటి మోడల్స్ కావాలి అంటే వాళ్ళు తొందరగా ఐడెంటిఫై చేసి ఇవ్వడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఒక సిస్టర్ మొన్న కమెంట్ చేశారనమాట, ఎప్పుడు కొత్త పెళ్లి కూతుర్లకైనా సిస్టర్ పెళ్లి కొడుకులకు లేవా కలెక్షన్స్ అని అడిగారనమాట. వాళ్ళకి ఏముంటాయండి, జస్ట్ నార్మల్ చైన్స్, లేదంటే బ్రాస్లెట్స్, లేదంటే రింగ్స్, అంతకు మించి ఇంకా వాళ్ళకి ఏమీ ఉండవు కదా. సో వాళ్ళ కోసం అయితే ఆ సిస్టర్ అడిగారు కదా, అందుకోసం అని చెప్పేసి కొత్త పెళ్లి కొడుకుల కోసం కూడా బ్రాస్లెట్ కలెక్షన్ అనేది షేర్ చేశాను. అలాగే రేపు రింగ్స్, చైన్స్, కడా బ్రాస్లెట్స్ కూడా నేను షేర్ చేస్తాను అనమాట. వాళ్ళకు తగ్గ మోడల్స్లో వాళ్ళకు కూడా షేర్ చేస్తాను. నిజమే కదా అనిపించింది, అన్ని కొత్త పెళ్లి కూతుర్ల కోసమే పెట్టాను అనమాట. సో కొత్త పెళ్లి కూతుర్లకి ఇంకా కావాల్సినవి చాలా ఉన్నాయండి. ఇంకా వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి అప్డేటెడ్గాను మోడల్స్ అనేవి. సో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందన్నమాట, మీరు వెతుక్కోకుండా. మోడల్స్ ఏవైనా నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసుకున్నారంటే మీకు నచ్చిన పిక్చర్ అనేది మీ దగ్గర ఉంటే మనకు సెలెక్షన్ అనేది తొందరగా ఈజీగా అవుతుందన్నమాట. ఎప్పుడైనా టైం దొరికినప్పుడు ఇలాంటి వీడియోస్ ద్వారా మీరు ఐడెంటిఫై అదే పిక్చర్స్ అనేవి మీ దగ్గర మీరు స్క్రీన్ షాట్స్ అనేవి తీసి పెట్టుకుంటే కస్టమైజేషన్కి కానీ కొనుక్కోవడానికి కానీ చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Bye friends, take care.